మనము రక్షింపబడి దేవుని రాజ్య సంబంధులుగా కాకుండా ఈ లోక సంబంధులుగా జీవిస్తే దేవుని యొక్క రాజ్యంలో వర్తించేటువంటి వాగ్దానాలు మన జీవితంలో వర్తించవు. ఎందుకంటే మనం ఇక్కడ ఉంటున్నాం కానీ ఆత్మ సంబంధంగా దేవుని రాజ్య పద్ధతుల ప్రకారం జీవించట్లేదు. లూకా సువార్త 17 అధ్యాయము మొదటి 3 వచనాలు ఎవరన్నా ఒకరు చదవండి దయచేసి. చూడండి, గత వారంన ప్రార్థనకు ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైన అభ్యంతరాన్ని గురించి మనం చూసాం. క్షమాపణ అనేటువంటి దాని గురించి. క్షమాపణ అనేటువంటిది మనము మన జీవితంలో అట్టి స్థితి లేకపోతే, మన వ్యతిరేకంగా ఎవరైనా తప్పిదం చేసినప్పుడు క్షమించకపోతే దేవుడు మన ప్రార్థన ఆలకించడని, అది అభ్యంతరకరంగా ఉంటుందనేటువంటి విషయాన్ని గత వారం మనం చూసుకున్నాం. అందుకనే ఎందుకు క్షమించాలి అన్న దాని గురించి కొన్ని విషయాలు మనం చూసుకున్నాం. ఇలాంటి అభ్యంతరాలు మనకు వస్తున్నప్పుడు మనము వాటిని ఎలాగో హ్యాండిల్ చేయాలనేటువంటి దాని గురించి కొన్ని విషయాలు ఈరోజు నేను మాట్లాడతాను. అభ్యంతరాలు అనేటువంటివి రాకుండా ఉండుట అసాధ్యము. మన జీవితంలో తరచుగా వచ్చేటువంటి అభ్యంతరాల్ని మనము ఎలాగో ఎదుర్కోవాలి అన్న దాని గురించి వాక్యం ద్వారా మనం కొన్ని విషయాలను తెలుసుకోవాలి. ఎందుకని వాక్యం ద్వారా తెలుసుకోవాలంటున్నానంటే, ఈ లోకంలో మనము పుట్టినది మొదలుకొని బ్రతుకుతున్నప్పుడు లోకము మనకి చాలా విషయాలు నేర్పుతూ ఉంటుంది. ఎలాగ మాట్లాడాలన్న దాని గురించి, ఎవరితో ఎలా ఉండాలన్న దాని గురించి. లోకం అటువంటిది ఏం చేస్తుందంటే మనల్ని వాళ్ళ యొక్క పద్ధతుల్లోనికి మార్చే ప్రయత్నం చేస్తుంది, మోల్డ్ చేసే ప్రయత్నం చేస్తుంది. అందుకని రోమాపత్రిక 12లో అపోస్తలుడైన పౌలు ఈ లోక మర్యాదను అనుసరింపక అంటాడు. ఎందుకంటే మనం ఒకప్పుడు రక్షింపడక మునుపు ఎలాగ పడితే అలా జీవించాం, కానీ దేవుని నమ్మిన తర్వాత ఎలాగ పడితే అలా జీవించడానికి వీలు లేదు. దేవుని యొక్క రాజ్యమును స్వతంత్రించుకోవడానికి, దేవుని యొక్క రాజ్యంలో జీవించడానికి కష్టమైనటువంటి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఇప్పుడు నియమ నిబంధనలు అనగానే అదేదో మనల్ని అణిచివేసేదిగా అనుకోకూడదు. దేవుని యొక్క రాజ్యంలో సమాధానము కలిగి, నెమ్మది కలిగి ఆశీర్వాదాలు పొందుకోవడానికి అవసరమైనటువంటి ప్రత్యేకమైన స్థితి ఒకటి ఉంది. ఇది దేవుని రాజ్య సంబంధమైనటువంటిది. ఒక రాజ్యానికి మరొక రాజ్యమునకు నియమ నిబంధనలు మారుతుంటాయి. మన భారతదేశంలో ఉన్నటువంటి నియమ నిబంధనలు వేరే దేశముకు వర్తించవు. మనం ఇక్కడే పుట్టి ఉండొచ్చు, ఇక్కడే పెరిగి ఉండొచ్చు. ఒకవేళ తాత్కాలికంగా ఒక నెల రోజులకి మనం ఫారిన్ కంట్రీ వెళ్ళినా సరే మనం భారతీయులం కాబట్టని ఇక్కడ మనకు అలవాటైనటువంటి పద్ధతుల ప్రకారం అక్కడ జీవించడానికి వీలు లేదు.
మనం ఎక్కడైతే ఉంటున్నామో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మనం జీవించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ డ్రైవింగ్ రూల్స్ ఇక్కడ వేరుగా ఉంటాయి, డ్రైవింగ్ రూల్స్ అక్కడ వేరుగా ఉంటాయి. కనుక అలాగున్నా మనము ఒక ప్రాంతం మరొక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఎక్కడైతే మనం అప్పటికప్పుడు మనం నివాసం చేస్తూ ఏ ప్రాంతం అయితే అప్పుడు ఉన్నామో ఆ ప్రాంతానికి తగ్గట్టుగా మన జీవితాన్ని మనము అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు వాటి వల్ల మనకి క్షేమము, నెమ్మది, భద్రత కలుగుతుంది. అలాగే ఒకసారి అంధకార రాజ్యంలో నుండి వెలుగు రాజ్యంలోనికి మనము వచ్చిన తర్వాత, ఒకప్పుడు మనము రక్షణ పొందక మునుపు లోక పద్ధతి ప్రకారం జీవించుంటాం. కానీ ఇప్పుడు దేవుణ్ణి నమ్మాము కాబట్టి మనం ఇప్పుడు ఈ లోకంలో ఉన్నవారం కానీ లోక సంబంధులం కాదని వాక్యం చెప్తుంది. కాబట్టి మనం ఇక్కడే జీవించినప్పటికీ, ఈ లోకంలో ఉన్నప్పటికీ కూడా మనకి ఇంకొను ఈ శరీరంలోనే మనం జీవిస్తున్నప్పటికీ కూడా మనం ఈ శరీర ప్రకారము జీవించకూడదు, ఈ లోక మర్యాదను అనుసరించకూడదు. ఈ లోకంలో ఉన్నవారం కానీ లోక సంబంధులము కాము అంటుంది వాక్యం. అంటే లోకంలోనే మనం ఉంటున్నాం, కానీ మనం జీవించాల్సినటువంటి స్టాండర్డ్ మాత్రము ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం కాదు, ఇక్కడ ఉన్నటువంటి పోకడను బట్టి కాదు, పద్ధతులను బట్టి కాదు, దేవుని రాజ్యం యొక్క పద్ధతులను బట్టి మనం ఇక్కడ జీవించవలసి ఉంటుంది. అప్పుడే దేవుని యొక్క రాజ్యంలో దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాలు అప్పుడే మన జీవితంలో నెరవేరుతాయి. మనము రక్షింపబడి దేవుని రాజ్య సంబంధులుగా కాకుండా ఈ లోక సంబంధులుగా జీవిస్తే దేవుని యొక్క రాజ్యంలో వర్తించేటువంటి వాగ్దానాలు మన జీవితంలో వర్తించవు. ఎందుకంటే మనం ఇక్కడ ఉంటున్నాం కానీ ఆత్మ సంబంధంగా దేవుని రాజ్య పద్ధతుల ప్రకారం జీవించట్లేదు. అందుకని ఇప్పుడు ఇది క్రైస్తవులకి ఏదో పెద్ద పోరాటం. దీనికి అందుకని చాలా ఆత్మీయ జ్ఞానం అవసరం. ఎందుకంటే మన చుట్టూ చూస్తున్న ప్రతిదీ, వినే ప్రతిదీ కూడా మన మనసుల్లోకి వెళ్ళి స్థిరపడి అది మన జీవితాలని మోల్డ్ చేసే ప్రయత్నం చేస్తుంది. మనకు తెలియకుండానే లోకము మనల్ని మార్చే ప్రయత్నం చేస్తుంది. అందుకని టీవీని కనుగొనక మునుపంట, టీవీని కనుగొనక సుమారుగా 100 సంవత్సరాల క్రితమే ఒక ఆయన ఎవరు అన్నారంటే, ఏమన్నారంటే, అంటే అప్పుడు ఇంకా టీవీ గురించి ఎవరికి తెలియదు, అసలు అలాంటిది ఏం లేదు, ఎవరు ఊహించుకోవాలని కూడా లేని పరిస్థితి అది. అలాంటి టైంలో ఒక ఆయన అన్నాడంటే, ఏమన్నాడంటే, ఒకవేళ గనక ఈ లోకంలో కనుక ఏదన్నా ఒక ఇన్స్ట్రుమెంట్ ఉండి, ఏదన్నా ఒక వస్తువు ఏదన్నా ఉండి, ఆ వస్తువు కనుక ప్రపంచమందరి చేతుల్లో ఉండి, ఆ వస్తువు ద్వారా ఒకవేళ కనుక ప్రతి మానవుడు కూడా ప్రభావితం చేయబడుతూ ఉంటే, అంటే ఒక వస్తువు ప్రపంచం అంతటినీ ప్రభావితం చేస్తూ అందులో చూడండి వాటిని బట్టి, చూసేదాన్ని బట్టి, వినేదాన్ని బట్టి మనిషి యొక్క ప్రవర్తన కనుక మారిపోతూ ఉంటే మనిషి యొక్క పరిస్థితి అంటే దిగజారిపోతుందంట. అది మనిషికి మేలు చేసేది కాదంట. కనుక అలాంటిది ఏదైనా కనుక ఉంటే అతను అన్నాడంట, అలాంటిది నిజంగా వచ్చి మనుషుల యొక్క మనస్తత్వాన్ని మార్చేసే ప్రయత్నం చేసేటువంటిది ఏదన్నా కనుక ఉంటే కనుక, అలాంటిది కనుక ఎవరైనా తయారు చేస్తే దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్ళు ఒప్పుకోరు, దాన్ని పోలీసులు ఒప్పుకోరు, దాన్ని బ్యాన్ చేస్తారన్నాడంట. ఎప్పుడు టీవీని కనిపెట్టక మునుపు 100 సంవత్సరాల క్రితమే, 100 500 సంవత్సరాల క్రితం, 500 సంవత్సరాల క్రితం మొత్తానికి.
ఇప్పుడు ఆలోచించండి, టీవీ అనేటువంటిది అందరిని ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ఈవెన్ వార్తలు కూడా మనం ప్రభావితం చేస్తుంది. చెప్పేది సినిమాలు, సీరియల్సే కాదు, వార్తలు కూడా మనం ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు అందుకని చూడండి, మనం ఒక ఛానల్ చూస్తుంటే ప్రపంచం అంతా ఏ మూల ఉన్నా సరే ఆ ఛానల్ మనం చూస్తాం. ఆ ఛానల్ ఏం చేస్తుందంటే మనల్ని మనం చూసేది వినే దాని ప్రకారంగా మన ప్రవర్తన ఇండైరెక్ట్ గా మార్చే ప్రయత్నం చేస్తుంది. మనకు తెలీదు, కానీ యాక్చువల్గా మనల్ని మార్చేస్తుంది. అందుకనే దేవుడు కొన్ని కొన్ని చూడొద్దని మనల్ని చెప్తాడు. అందుకని చూడండి, సినిమాలు అంటే కూడా చూడడానికి వీలు, ఎందుకంటే మనకు తెలియకుండా మోల్డ్ చేసేస్తుంది మనల్ని. ఈవెన్ సినిమాలనే కాదు, ఈవెన్ టీవీలో వచ్చే కొన్ని కార్యక్రమాలు కూడా మనం చూడడానికి వీల్లేదు. ఎందుకంటే అది మనం చూసే కొలది అదేంటంటే మనకు తెలియకుండానే ఒక రకంగా హిప్నటైజ్ చేసేటువంటి విధానంలో అది మనల్ని మార్చేస్తుంది. మనకు తెలియకుండానే చూసేదాని పద్ధతి ప్రకారం మనం మారిపోతూ ఉంటాం. అందుకే నేను అన్నాడంట, ఇలాగ మనం ఇండైరెక్ట్ గా హిప్నటైజ్ చేసేసి మార్చేసేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఇది మనుషులకు తెలియకుండానే తనకి బానిసలుగా చేసేస్తుంది కాబట్టి అలాంటి దానికి అది ఉంటే పోలీసులు తను ఒప్పుకోరు, బ్యాన్ చేస్తారన్నాడు. కానీ ఇప్పుడు చూస్తున్నాం, అలాంటిది బ్యాన్ చేసింది ఏమీ లేదు, అలాంటిది ఫ్రీగా తిరుగుతుంది. ఇంకా చెప్పండి, అలాంటివి ఈజీగా లోకల్లో యాక్సెప్టెన్స్ అవుతున్నాయి. అలాంటి వాటికి పెద్ద పర్మిషన్ అవసరం లేదు. అంటే ఒకప్పుడు పరిస్థితి ఏంటో ఆలోచించారు, ఇప్పుడు పరిస్థితి ఆలోచించారు. అలాంటిది ఏదైనా ఉండి ఉంటే అసలు గవర్నమెంట్ దాన్ని ఒప్పుకోదు అని ఒకప్పుడు అన్నాడు ఆయన. అంటే మనిషి అది అప్పుడు బాగానే అందరూ అర్థం చేస్తున్నారు. కానీ ఇప్పుడు కనుక ఎవరు ఒప్పుకోరంటే అది ఎవరికి అర్థం కాదు. అది ఎందుకు ఒప్పుకోరని అంటాం. ఎందుకని ఆటోమేటిక్గా మనం ఆ పద్ధతిలోనికి వెళ్ళిపోయాం కాబట్టి ఇప్పుడు అది మనం మోల్డ్ చేస్తున్న విషయం మనం గ్రహించం. ఎందుకంటే ఆల్రెడీ మనం దాని స్వాధీనంలోనికి వెళ్ళిపోయాం కాబట్టి. అందుకని చూడండి, ఒక వ్యసనానికి అలవాటు పడిపోయిన వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు దీనికి బానిస అన్నావు అనుకుని వాడు విండు, నేనేం బానిస కాదని అంటాడు. మత్తు పదార్థాలు తీసుకున్న వాళ్ళు, మీరు వాళ్ళు బానిస అంటే వాళ్ళు ఉండడానికి వాళ్ళు అందులో ఉండడానికి కూడా ఇష్టపడరు. కానీ వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు బానిసలు అయిపోతారు. కాకపోతే వాళ్ళు అనుకుంటారు అంటే ఏదో ఆనందాన్ని ఇస్తుంది అనుకుంటారు, కానీ యాక్చువల్గా అది వాళ్ళని బానిసలుగా మారుస్తుంది. అది వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి, వాళ్ళు వినరు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అందులో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అది తెలియట్లేదు. ఇప్పుడు బానిసగా బ్రతకడం వేరు, బానిసగా బ్రతుకుతూ నేను బానిస బ్రతుకు బ్రతుకు అన్న విషయం తెలుసుకోకుండా ఉండడం అంటే ఇంకా భయంకరమైనటువంటి బానిస బ్రతుకు. ఎందుకంటే నేను ఫ్రీగా ఉన్నాను అనుకుంటాడు కాబట్టి అందులోంచి బయటకు వచ్చే ప్రయత్నం చేయడు. కానీ ఏం చేస్తుంది లోకం అంటే ఏం చేస్తుంది అంటే మనల్ని అలాగున్నా తన వశపరుచుకొని మనల్ని తన స్వరూపంలోనికి మార్చే ప్రయత్నం చేస్తుంది. అందుకనే వాక్యం అనేటువంటిది విశ్వాసికి చాలా ప్రాముఖ్యం. వాక్యం ఏం చేస్తుందంటే అప్పటి వరకు ఒక రకమైనటువంటి వైఖరితో ఆలోచనలతో ఉన్నటువంటి మనము ఒకసారి రక్షింపబడిన తర్వాత, దేవుని సంఘంలో చేర్చబడిన తర్వాత, ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే పాతంతటిని డిలీట్ చేసేసి మళ్ళా కొత్తగా మన మైండ్ని రీప్రోగ్రామ్ చేసే ప్రయత్నం దేవుడు. అందుకే దీనికి కొంత ప్రాసెస్ ఉంది. దీనికి దేవుడు ఏం చేస్తాడంటే దాంతటిని తీసివేసి వాక్య ప్రకారము మనకి మనస్సును మార్చే ప్రయత్నం చేస్తున్నాడు దేవుడు. ఇప్పుడు అందుకనే వాక్యాన్ని మనం లోబడాలి, వాక్యాన్ని నమ్మాలి, వాక్యం చెప్పింది చేయడానికి ఇష్టపడాలి. వాక్యం చెప్పింది చేయడానికి ఇష్టపడినప్పుడు అది మనకు మేలు చేస్తుంది.
అందుకని చూడండి, ఇప్పుడు అభ్యంతరం కూడా తరచుగా జరిగేటువంటివి. ఇప్పుడు దీని గురించి బైబిల్ ఏం చెప్తుందో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే రాకుండా ఉంటే అసాధ్యం అన్నారు. అభ్యంతరాలు అటువంటివి, అడ్డులు అటువంటివి, ఆటంకాలు అటువంటి రాకుండా ఉండుట అసాధ్యం అన్నారు. రావటం అసాధ్యం అనలేదు, అంటే రావటము సర్వసాధారణం. ఇబ్బందులు అటువంటివి అంటే ఇతరుల ద్వారా మనకు వచ్చే ఆటంకాలు కానివ్వండి, ఇబ్బందులు కానీ, బాధలు కానివ్వండి, మనస్పర్ధలు, ఇవన్నీ కూడా సహజంగానే విశ్వాసి కలుగుతుంటాయి. ఇప్పుడు తరచుగా సహజంగా జరుగుతున్నప్పుడు, తరచుగా జరుగుతున్నప్పుడు అలాంటిది మన జీవితంలో మనం ఎదుర్కొన్నప్పుడు వాటితో ఎలా వ్యవహరించాలి, వాటిని ఎలా డీల్ చేయాలి, ఎలా హ్యాండిల్ చేయాలో, ఆ టైంలో మనం ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలో నేర్చుకోవాలి మనం. అందుకని ఈ రోజు ఈ వాక్యం చెప్తున్నాను చూడండి, ఒకసారి దీని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి ముందుకెళ్దాం. యేసుక్రీస్తు అన్న శిష్యులు అభ్యంతరములు రాకపోవటం అసాధ్యము గాని ఎవని వల్ల వచ్చునో వానికి శ్రమ. ఇది గత వారం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరి వల్ల అభ్యంతరం వస్తుందో వానికి శ్రమ. నన్ను మరో వ్యక్తి అభ్యంతర పెడితే ఆ వ్యక్తికి అది శ్రమ. అయితే కిందకు వచ్చేసరికి యేసుప్రభు అన్నారు, మూడో వచనం చూస్తే, మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. ఇప్పుడు మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండండి యేసుప్రభు చెప్పినప్పుడు అభ్యంతరాలు కలగజేసే వ్యక్తి గురించి చెప్పట్లేదు ఆయన, అభ్యంతర పడే వ్యక్తికి చెప్తున్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని. జాగ్రత్తగా వినండి. అభ్యంతరాలు ఎవరి వల్ల వస్తే వానికి శ్రమ. దేవుడు ఆ వ్యక్తికి శ్రమ కలుగజేస్తాడు. కానీ ఇక్కడ దేవుడు ఇంకో విషయం చెప్తున్నాడు. యేసుప్రభు ఏమన్నారంటే, అయితే అభ్యంతరాలు వచ్చినప్పుడు అభ్యంతర పడేవాడు, అభ్యంతర పెట్టేవాడు గురించి చెప్పట్లేదు యేసుప్రభు. అభ్యంతర పెట్టేవాడు గురించి ఫస్ట్ లో చెప్పేశారు 2-3 వచనాల్లో. తర్వాత మూడో వచనంలో రెండో వాడు వచ్చారు మాత్రం మీ విషయమే మీరే జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడికి వచ్చారు మాత్రము అభ్యంతర పడేవాని గురించి మాట్లాడుతూ నువ్వు జాగ్రత్తగా ఉండు. అభ్యంతర పెట్టేవాడికి మెడకి రాయి కట్టే సముద్రంలో పడవేయడే వాడికి మేలు అన్నారు. కానీ అలాంటి వాడు జాగ్రత్త పడాలని చెప్పట్లేదు యేసుప్రభు. నీకు ఈ పనిష్మెంట్ ఉంటుంది కాబట్టి నువ్వు జాగ్రత్త పడని అభ్యంతర పడేవాడికి చెప్పట్లేదు, అభ్యంతర పెట్టేవాడికి చెప్పట్లేదు. అభ్యంతర పడేవాడితో యేసుప్రభు అంటున్నారు, మీ విషయమై మీరే జాగ్రత్త ఉండండి. అంటే అభ్యంతర పెట్టేవాళ్ళు మీ చుట్టూ చాలా మంది ఉంటారు. అభ్యంతరాలు రావడానికి మెండుగా అవకాశాలు ఉన్నాయి. అందుకని అభ్యంతర పడేవాడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు దేనికి జాగ్రత్త ఉండాలి? అభ్యంతరం రాకుండా అటువంటిది కాదు. నేను గత వారం చెప్పాను చూసా, అభ్యంతరం రాకుండా ఉన్నటువంటి స్థితి అంటే అసలు బైబిల్లో లేనే లేదు. ఏ సమస్యలు రాకుండా, ఎవరు నన్ను ఏమనకుండా, ఎవరు నా గురించి దూషణంగా మాట్లాడకుండా, ఎవరు నా గురించి వేరేగా అనుకోకుండా ఉండేటువంటి పరిస్థితి ఈ లైఫ్లో ఉండనే ఉండదు. అది అసాధ్యం అనేసారు. ఇక్కడ అలాంటి జీవితం లేదు. అలాంటి జీవితం ఊహించుకోకూడదు. నన్ను ఎవరు ఏమనరు, నన్ను ఎవరు ఏమనకూడదు, నా గురించి ఎవరు తప్పుగా అనుకోకూడదు, అసలు అలాంటి ఎక్స్పెక్ట్ చేయడానికి వీల్లేదు. ఎందుకంటే అసలు అలాంటి జీవితం బైబిల్ లేదు. ఇప్పుడు లేని దాన్ని నువ్వు ఊహించుకున్నప్పుడు అది జరగకపోతే నువ్వు బాధపడాల్సి ఉంటుంది. అందుకని లేని ఊహించుకోకూడదు.
సో ఇప్పుడు యేసు చెప్పిన మాట చూస్తే ఓహో సహజంగానే మనకు అభ్యంతరాలు వస్తాయి. అంటే ఇప్పుడు ఈరోజు మీకు రావచ్చు, రేపు నాకు రావచ్చు, ఎల్లుండి మరొకరు రావచ్చు. ఇవి రావడం అంటే సర్వసాధారణ యేసు ప్రభు చెప్పేసా. అయితే అలాంటిది వచ్చినప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలంట. లేకపోతే ఆ రాయి కట్టి సముద్రంలో పడబేయబడేటువంటి వ్యక్తి కంటే నువ్వు చాలా ప్రమాదాలు ఉంటావు. అందుకనే మనం జాగ్రత్తగా ఉండాలంట. అందుకే ఇలాంటి సందర్భంలో ఎలాగ మనం వ్యవహరించాలంటే తెలుసుకోవడం అంటే చాలా చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు చూడండి, ఇందులో ఈ రోజున మనసుకు సంబంధించి ఎమోషన్స్ సంబంధించి కొన్ని విషయాలు మాట్లాడతాను. చూడండి, ఎమోషన్స్ అని ఇంగ్లీష్లో అంటాం, కానీ తెలుగులో వచ్చేసరికి దాన్ని భావోద్వేగాలు అంటాం. చూడండి, మనము ముఖ్యంగా మూడు భాగాలు. తెస్సలోని పత్రికలో చూస్తే మీ ప్రాణాత్మ శరీరములు అంటాడు పౌలు. కనుక మనం నిజంగా ఎవరు అంటే మనం యాక్చువల్గా ఆత్మ సంబంధులము. దేవుడు నరుడు నిర్మించినప్పుడు వాడి నాసిక రంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయన. ఇప్పుడు చూడండి, దేవుడు మట్టితో బొమ్మను తయారు చేశాడు. తయారు చేసి తన యొక్క జీవమును అందులోని కూదినప్పుడు ఎప్పుడైతే దేవుని ఉంటున్న ఆ జీవం వెళ్ళి ఈ మట్టితో ఉన్నటువంటి శరీరాన్ని తాకిందో ప్రాణం అనేటువంటిది అక్కడ పుట్టింది. ఆత్మ అనేటువంటిది దేవునిలో నుండి వచ్చింది, శరీరం అంటే మట్టిలో నుండి వచ్చింది. ఎప్పుడైతే ఈ రెండు కలుస్తాయో ప్రాణం అంటే అందులో ఉండదు. అందుకని ఎప్పుడైతే ఆత్మ బయటకు వచ్చేస్తుందో ప్రాణం ఇక అందులో ఉండదు. అప్పుడే చచ్చిపోయాడు అంటాం. చచ్చిపోయాడు అంటే అర్థం ఏంటంటే అసలు మనిషి యొక్క ఉనికి లేకుండా ఉందని కాదు, ఆత్మ బయటకు వచ్చింది కాబట్టి చనిపోయాడు అంటున్నాం. ఎందుకంటే ఆత్మ బాడీ కలిసి ఉన్నంత వరకే ప్రాణం అంటే అందులో ఉంటుంది. ఈ ఆత్మ బాడీలో బయటకు వచ్చిన తర్వాత వేరుపడినప్పుడు ప్రాణం ఉండదు, ఇంకా అప్పుడు మనం చనిపోయాడు అంటున్నాం. సో ఇక్కడ అర్థం చేసుకోండి. అందుకని పౌలు అంటున్నాడు, నేను వెడలిపోవుట అంటాడు. ఈ శరీరంలో ఉండాలా వెళ్ళిపోవాలా? దేని గురించి మాట్లాడతాం? నేను అంటున్నాడు, శరీరం అంటున్నాడు. అంటే దాన్ని బట్టి అర్థం ఏంటంటే నేను వేరు, నా శరీరము వేరు, మీరు వేరు, మీ శరీరము వేరు. మీరు కావాలంటే శరీరంలో ఉండొచ్చు, వద్దనుకుంటే శరీరం విడిచిపెట్టేసి మీరు వెళ్ళిపోవచ్చు. సో కాబట్టి నిజమేంటంటే మనం ఎవరు అంటే ఆత్మ. మనము ఈ భౌతికమైన ప్రపంచంలో ఉండటం కొరకు ఈ శరీరం మనకు అవసరం. నేను ఇంతకుముందు చెప్తాను చూసారు తరచుగా, మనం స్పేస్ లో ఉండాలంటే, మనం చంద్రమండలం మీదకి వెళ్ళాలంటే ఈ శరీరం వెళ్ళడానికి కుదరదు, లేదా ఈ బట్టలు వెళ్ళడానికి కుదరదు. కాబట్టి అప్పుడు ఏం చేస్తాం మనం? దానికి అక్కడ పరిస్థితులకు అనుకూలంగా ఉండేటువంటి ఒక స్పేస్ సూట్ అంటాం, అది ఉంది. ఇప్పుడు అది వేసుకొని అక్కడికి వెళ్తేనే మనం అక్కడ బ్రతకగలుగుతాం. ఇప్పుడు ఆ స్పేస్ సూట్ వేసుకుని అక్కడ బ్రతికాం కాబట్టి దాంతో ఇక్కడ బ్రతుకుతామా? ఆ స్పేస్ సూట్ మళ్ళీ ఎక్కడ పనికిరాదు ఉన్నారు. ఆ స్పేస్ సూట్ ఇక్కడ పనికిరాదు, అది అక్కడికే పనికి వస్తుంది. ఈ శరీరం అక్కడ నేరుగా పనికిరాదు, అలాగే స్పేస్ సూట్ ఇక్కడికి పనికిరాదు. ఎలాగైతే అక్కడికి వెళ్ళాలంటే దాన్ని ధరించుకుంటున్నాము, మళ్ళీ వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని తీసేస్తున్నాము, పనికి రాకుండా పోతున్నా తీసేస్తున్నాము. అలాగనే ఇక్కడ ఉన్నంత కాలం ఈ శరీరం మనకు అవసరం. ఇక భూమి మీద అవసరం లేదు, పరలోకం వెళ్ళిపోవచ్చు అన్నాడు. పరలోకాన్ని వెళ్ళిపోవాలనుకున్నటువంటి వాడికి శరీరం అంత పని లేదు.
సో కాబట్టి మనం ఎవరో ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే చెప్పేది దీని మీద బేస్ అవుతుంది. మనం ఎవరు అంటే మనం ఆత్మజీవులం, ఈ శరీరం ఉంటున్నాం, మనకు ఒక ప్రాణము ఉంది. ఈ శరీరం అంతవరకు మనకు ప్రాణం ఉంటుంది. ఇప్పుడు చూడండి, మామూలుగా నిజంగా లోతుగా వెళ్తే మరలా ఆత్మకు 3 భాగాలు ఉంటాయి, ప్రాణానికి 3 భాగాలు, శరీరానికి 3 భాగాలు ఉంటాయి. ఇప్పుడు అంతా చూడండి, ఇన్ఫర్మేషన్ అవసరం లేదు మనకి, అంతా అవసరం, సింపుల్గా నేను చెప్పేస్తాను. కాబట్టి మనకు 3 భాగాలు. ఈ 3 భాగాల్లో ఆత్మ అంటే ఒకటి ఉంది. అసలు ఏంటంటే మనము, ఈ శరీరం ఉంది, అలాగే ప్రాణం అన్న చూస్తారు. ఈ ప్రాణం అన్న దాంట్లోనే మనకి ఎమోషన్స్ అనేటువంటివి ఉంటాయి. ఎమోషన్ అంటే ఏంటి? భావోద్వేగాలు అంటాం తెలుగులో. జనరల్గా వర్డ్ ఎక్కువ మనం వాడం, కానీ దాన్ని ఎక్కువ వ్యక్తపరుస్తాం. అంటే బాధ కలిగిన సందర్భాలు, బాధపడినా, సంతోషపడినా, కోపపడినా, నెమ్మదిగా, ఇవన్నీ ఏంటంటే ఎమోషన్స్. ఇవన్నీ కూడా ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా దేవుడు మనకి ఇచ్చినటువంటివే. ఎమోషన్స్ అంటే చాలా మంచివి. ఎందుకు మరలా చెప్పుకుని ఆనందించండి అంటే దేవునిలో కూడా ఆనందిస్తున్నాం, అది కూడా ఎమోషనే. ఇప్పుడు దేవుని దగ్గరకు వచ్చినట్టు ఇప్పుడు చూడండి, ఎమోషన్స్ కూడా మంచి ప్రాధాన్యత ఉంది. ఎమోషన్స్ మంచివి, అవి నిజంగా దేవుని చిత్తాన్ని మనం చేయడానికి అనుకూలంగా కూడా దాన్ని మార్చుకోవచ్చు. లేదంటే మనం కరెక్ట్గా హ్యాండిల్ చేయడం రాకపోతే దేవునికి వ్యతిరేకంగా కూడా ఎమోషన్స్ మనకి పనిచేస్తాయి. ఎమోషన్ చాలా ప్రాముఖ్యం. ఇవి లేకుండా ఉండవు, ఉండకూడదు కూడా. భావోద్వేగాలు అటువంటి లేకుండా మన జీవితం ఉండదు. ఎందుకంటే దాన్ని దేవుడే ఇచ్చాడు. దానికి ఒక స్పెషల్, దానికి స్పెషల్ కొన్ని ఉద్దేశాలతో దేవుడు ఇచ్చాడు. దేవుణ్ణి ఆనందించాలంటే అది ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనం పాటలు పాడాలన్నా ఏదైనా చేయాలన్నా సరే ఆ ఎమోషన్ ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఆత్మతోనే మనం స్తుతిస్తాం, ఆరాధిస్తాం. కానీ బైబిల్లో చూస్తే తంతి వాయిద్యములతో అంటాడు. ఇప్పుడు ఎంత చూడండి, నాట్యముతోను దావీదు డ్యాన్స్ చేస్తే, ఇప్పుడు డ్యాన్స్ చేస్తే అది కూడా ఒక ఎమోషనే. సంతోషాన్ని వ్యక్తపరిచినప్పుడు దావీదు డ్యాన్స్ చేసి దేవుణ్ణి స్తుతించాడు. ఇప్పుడు చూడండి, అవన్నీ ఏంటంటే ఎమోషన్స్లో ఒక భాగం. అది మనం ఎమోషన్ అంటే పూర్తిగా అవి నెగిటివ్, అవి మంచివి కాదన్నాను వీల్లేదు. అది న్యూట్రల్. అది దాన్ని మనం ఎలా హ్యాండిల్ చేసుకుంటున్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకని దాన్ని కరెక్ట్గా హ్యాండిల్ చేయడం మనం నేర్చుకోవాలంటాను. అది దేవుని చిత్తాన్ని చేయడానికి ఉపయోగపడుతుంది, దేవుని చిత్తాన్ని వ్యతిరేకంగా ఉండడానికి కూడా అదే ఉపయోగపడుతుంది. దేవుడు దాన్ని ఇచ్చాడు. ఆ ఎమోషన్, ఆ భావోద్వేగాలు ఏంటంటే లేకుండా మనం జీవించలేము. దాన్ని వదిలించుకోవాలని చూసినా వదిలించుకోలేము. అది ఎప్పుడు ఉంటుంది. అందుకే ఎప్పుడు ఉండేదే కాబట్టి దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసుకోవాలి మనం. తెలుసుకున్నప్పుడు అది దేవుని చిత్తం చేయడానికి దానికి అనుకూలంగా దాన్ని మనము మార్చుకోవచ్చు. చూద్దాం చూడండి ఒక వాక్య భాగాన్ని, సామెతల గ్రంథములో నుండి 16వ అధ్యాయం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం.